అందరికీ నమస్కారం. ఏ రోజు బ్రేకింగ్ న్యూస్ కి స్వాగతం. చూస్తున్నందుకు ధన్యవాదాలు.
ఈరోజు మనం వారణాసిలోని ప్రతిష్టాత్మక బనారస్ హిందూ యూనివర్సిటీ భూ క్యాంపస్లో జరిగిన దురదృష్టకర సంఘటన గురించి మాట్లాడుకుంటున్నాం. ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారం తెల్లవారుజామున రెండు గంటల సమయంలో ఐఐటి బీహెచ్‌యూ విద్యార్థులు రిషబ్ రాజ్, దుష్యంత్ మరియు రాఘవ్ తమ హాస్టల్కు తిరిగి వెళ్తున్నారు. ఆ సమయంలో రాజ్పుతానా హాస్టల్ క్రాసింగ్ వద్ద బిర్లా హాస్టల్కు చెందిన కొంతమంది విద్యార్థులు వారిని అడ్డగించారు. నిందితులు ముందుగా వారిని దుర్భాషలాడి, ఆపై శారీరకంగా దాడి చేశారు. ఈ ముగ్గురు విద్యార్థులు ఎలాగోలా ఐఐటి క్యాంపస్లోకి ప్రవేశించగలిగారు, కానీ దాడి చేసినవారు వారిని వెంబడించారు. ఐఐటి సెక్యూరిటీ గార్డులు అడ్డుకోవడానికి వచ్చినప్పుడు, దాడి చేసినవారు వారితో కూడా దురుసుగా ప్రవర్తించారు. అదే సమయంలో, లైబ్రరీ నుండి తిరిగి వస్తున్న మరో మొదటి సంవత్సరం విద్యార్థిని కూడా వీరు లక్ష్యంగా చేసుకుని కొట్టారు. దాడి చేసినవారు విద్యార్థులను చంపుతామని బెదిరించి, అక్కడి నుండి పారిపోయారు. ఈ మొత్తం సంఘటన సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. బాధితులు వెంటనే లంకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. రిషబ్ రాజ్ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు గుర్తు తెలియని వ్యక్తులపై కేసు నమోదు చేశారు. లంకా పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ మాట్లాడుతూ, సీసీటీవీ ఫుటేజ్ సహాయంతో నిందితులను గుర్తించి, త్వరలో వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు.